మంచి ఆనిముత్యం లాంటి నాయకుని హరీష్ను కూడా నేను మీకు అప్పగించిన. ఇలా పిల్లోడు కూడా నాకు సంతోషంగా ఉంది. నా పేరు కాపాడి అద్భుతమైనటువంటి సిద్దిపేట తయారు చేసిన నా గుండెల నిండా సంతోషం ఉందని మనవి చేస్తాను. కానీ హరీష్ బాగా హుషారున్నాడు. ఏం లేదు, కొన్ని ఉన్నాయి మంచి మంచి పనులు మీరు ఇచ్చినాయి శాంక్షన్ చేసి అవి రిబ్బన్లు కత్తించిపోతే చాలు, ఏం అడగాని హైదరాబాద్ చెప్పిండు. వీడికి వచ్చినాక మీ ముందు నిలబెట్టి ఏం చేస్తే దొడ్లకొచ్చిన గోద పెండ పెట్టదా? ఇప్పుడు ఇవన్నీ ఇత్తవా సత్తా? ఎందుకంటే నాకు బాగా బలహీనత ఉండే ప్లేస్ కదా సిద్దిపేట అంటే, నా ప్రాణం కదా. ఇక్కడ నేను నిలబడ్డ జాగా నుంచి మొదలు పెడితే ఇవాళ నేను పోయి అన్నం తిన్న రంగనాయక సాగర్ ప్రాజెక్టు మధ్య గుట్ట, మా రాధాకృష్ణ శర్మ గారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన గారు, మా రసమయి బాలకిషన్, ఎన్ని నడకలు నడిచినామో, మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, ఆ గుట్ట మీద నీళ్ళ ట్యాంక్ కట్టడానికి కారింట నడుచుకుంటా మోటార్ సైకిల్ మీద పోకుండా ఇంత తిరిగినాము. పట్టణానికి మరొక వెయ్యి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నారు. అనుమానం లేకుండా శాంక్షన్ చేస్తా, ఎందుకంటే చాలా సంతోషం కలిగింది ఇవాళ, చాలా చాలా సంతోషం, హృదయం కదిలిపోయేంత గొప్పగా అనిపించింది. మీ కలెక్టర్ గారు కూడా చాలా గొప్పవాడు, దండివాడు, మొండివాడు. ఈయన కడుతున్న నగరాలు చూస్తే సిద్దిపేట ప్రత్యామ్నాయం కట్టే, అప్పుడు వెనకడ కాండ్లకుంట కాలనీ నేను కట్టినా, దాన్ని తలదనేటట్టు ఇప్పుడు ఈ కాలనీ వచ్చింది. దాన్ని మించి గజ్వేల్ పక్కన వస్తూ ఉన్నది రిహాబిలిటేషన్, ఒక ఆరు వేల ఇండ్లు కడతా ఉన్నాడు ఈయన. మరి ఎన్ని కడతాడో ఏం సంగతి తెలియదు, కానీ ఊరుకు ప్రత్యామ్నాయమైన ఊరు సిద్దిపేటలో చూస్తే ఇలా ఎంత అద్భుతం, ఎంత ఆనందం. నాకు ఏ కళ అయితే ఉందో నిజంగా ఆత్మగౌరవంతో పేదలు బ్రతకాలని, ఇది ఇండియాకే ఒక రోల్ మోడల్ లాగా ఉంది. ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు తను ఉండే గేటెడ్ కమ్యూనిటీలో కూడా గ్యాస్ పైప్ కనెక్షన్ ప్రతి ఇంటికి ఉండదు, అది కొంచెం కష్టం. కానీ హరీష్ జిల్లా కలెక్టర్ కృషి చేసి ప్రతి ఇంటికి పైపుడు గ్యాస్ కనెక్షన్, ఇది మామూలు విషయం కాదు. అమెరికా లాంటి దేశంలో ఉంటుంది, మన ఇండియాలో ఏడా ఉండదు. ఇలా సిద్దిపేటలో నా ప్లేస్లో ఇక్కడ ఎమ్మెల్యే కలెక్టర్ కలిసి చేసిందంటే నేను మనస్ఫూర్వకంగా వాళ్ళని ఆశీర్వదిస్తా ఉన్నా. వాళ్ళు ఇట్లే ప్రజల సేవ చేయాలి, ఇంకా ఎన్నో మంచి పేరు తెచ్చుకొని ప్రజల మెప్పు పొందాలి, వాళ్ళ దీవెన పొందాలని చెప్పి ఆ వెయ్యిళ్ళు కూడా ఇమ్మీడియట్ జీవో.